Friends, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఈడ రెండు ఆవులు ఉన్నాయి. ఎవరు ఆవులు?
రాంపురం.
రామాపురం. ఎంత ఆవులకు?
రాంపురం. లక్ష ప ఇరవై చెప్పినాం కానీ ఒకటికి అడుగుతున్నాం.
లక్ష ఇరవై. నీవేనా ఆవులు? లక్ష ఇరవై చెప్తే ఒకటే అడుగుతుండ్రా. యా రామాపురం?
అంకల్ రాంపురం, నర్వ మండలం.
నర్వా మండల్, నారాయణపేట జిల్లా. గడాలు పోయినాయి ఆవులు? గడాలు కూడా పోయినాయి. ఆడి మళ్ళీ లాస్ట్ ఏం రేటు ఉన్నావు?
లక్ష పద్దెనిమిది వేలు పట్టి లక్ష పద్దెనిమిది వేలు పట్టి.
లక్ష పద్దెనిమిది. కట్టినా ఇప్పుడు? ఎన్ని నెలలు చూడు ఇది? ఇది ఎన్ని నెలలు? ఇది ఆరు నెలలు, అది ఐదు నెలలు. పాలిస్తా ఇన్ని ఇప్పుడు? ఫస్ట్ ఈతలు ఇప్పుడేనా? తొలసూరి అవి రెండు. ఏం పేరు నీ పేరు? తిరుమలప్పనా?
సాగా చంద్రప్పట.
చంద్రప్ప. రైతేనా నువ్వు? నెంబర్ ఇట్లా ఉందేమన్నా? చెప్పనీకి రాదు. నెంబర్ అయితే తెలియదట, చెప్పనీకి రాదట.